ఆరోగ్యకర జీవితానికి మొదటి ప్రక్రియ మన ఆహారం. అయితే అందులో రుచి శుచి కోసం ఉపయోగించే రిఫైన్డ్ నూనెల మోజులో పడి గానుగ నూనెలను పక్కన పెట్టేశాం. ఈ నేపథ్యంలో నేటి కాంక్రీట్ జంగిల్ వ్యవస్థలో మనం మర్చిపోయిన స్వచ్ఛమైన గానుగ నూనెను తయారు చేయడానికి నడుం బిగించాడు ఓ రైతు. ఆధునిక పోకడలు లేకుండా ప్రకృతి సిద్ధంగా తయారు చేసే గానుగ నూనెలతో మంచి ఆరోగ్యాన్ని పొందొచ్చు అంటున్నారు. మరి ఈ గానుగ నూనె ప్రక్రియపై ప్రత్యేక కథనం మీకోసం.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం పెరికపల్లి గ్రామానికి చెందిన సుధాకర్ అనే రైతు ప్రకృతి సిద్ధంగా గానుగ నూనెను తయారు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆహార స్వరాజ్యం దిశగా అడుగులు పడేలా ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేసిన సుధాకర్ ఎప్పుడో మరిచిపోయిన గానుగ నూనెను ప్రకృతి విధానంలో తయారు చేస్తున్నాడు. తన భార్య పిల్లలతో కలిసి నూనెను తయారు చేస్తూ గౌరవప్రదమైన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మంచి వంట నూనెలు తయారు చేయాలనే ఉద్దేశంతో హరిద్వార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు తిరిగి గానుగ నూనె తయారీ గురించి ఎన్నో మెళకువలు నేర్చుకున్నారు. గానుగ నూనెను పట్టడానికి కావలసిన కర్రను కర్ణాటక రాష్ట్రం బీదర్ నుంచి కొనుగోలు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని కాణిపాకంకు చెందిన వడ్రంగిని పిలిచి గానుగను తయారు చేసే విధానం అతని వద్ద నేర్చుకున్నా అంటున్నారు ఈ రైతు. ఇంట్లోని పశువులను ఉపయోగిస్తూ గానుగ నూనె తయారు చేయటం ప్రారంభించానని చెప్తున్నారాయన.
పది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. ప్రకృతి వ్యవసాయం ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో ఆవులను ఉపయోగించి జీవామృతం, ఘన జీవామృతం, ప్రకృతి ప్రకృతిలో దొరికే వస్తువులు అయితే ఉన్నాయో వేప కషాయాలు, ఉమ్మెత్త, తులసి వీటితోని ఆహార ఉత్పత్తులు తయారు చేస్తున్నాం. దీంతో నట్టుగా ఏంటంటే నేను యోగా సాధనకు ఒకసారి హరిద్వార్ రామ్దేవ్ బాబా ట్రస్ట్కు పోవడం జరిగింది. అక్కడ రాజీవ్ దీక్షిత్ అనేటాయన రెండు వేల తొమ్మిదిలో మన భారతీయ వ్యవసాయం, మన భారతీయ ఒక జీవన విధానం, మన భారతీయ వైద్యం వాటి గురించి వివరించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో కర్ణాటక పోయి అక్కడ బీదరు అనే గ్రామంలో ఒకటి నల్లతుమ్మ కొని ఆ తిరుపతి దగ్గర కార్పొరేటర్ ఉంటాడు, ఆ ఎనభై సంవత్సరాల వృద్ధుడు. అంటే ఇప్పుడు మనకు ఇది పాత టెక్నాలజీ, ఇప్పుడు కొత్త టెక్నాలజీలో దీన్ని చేసేటోళ్ళు ఎవరు లేరు. ఆయనను తీసుకొచ్చి కోదండచారని ఆ రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చి అక్కడ కర్ణా కర్ణాటక దగ్గర బీదర్లా చేయించుకొని ఇంటికి తీసుకురావడం జరిగింది.
మార్కెట్లో వంద రూపాయలకు పైగానే నూనె ప్యాకెట్లు లభిస్తున్నాయి. అయితే ఇక్కడ రెండు నుంచి మూడు కేజీల పల్లీలైతే గాని ఒక లీటర్ నూనె రావట్లేదు. అంటే ఇక్కడే అర్థం చేసుకోవాలి మనకు దొరుకుతున్న నూనె ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అని అంటున్నారు ఈ రైతు.
ఈ నూనెలు అయితే ఏమున్నాయో నూనె పదార్థాలు అవి బహిరంగ మార్కెట్లో కిలో వంద రూపాయలు అమ్ముతారు. అయితే కిలో వంద రూపాయలకు ఎట్లా ఇవ్వగలుగుతారు? అది ఏ ముడి పదార్థం కొన్నా సుతం కిలోకు వంద రూపాయలకు తక్కువ ఉండదు, ఎక్కువనే ఉంటుంది.
మూడు కిలోల ముడి పదార్థం వేస్తే ఒక కిలో నూనె వస్తుంది.
నిజానికి గానుగ నూనె మనిషిని ఎంతో ఆరోగ్యంగా ఉంచుతుంది. గానుగ నుంచి తీసే నూనెలో పోషకాలు బాగా దొరుకుతాయి. గుండె ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇలా తయారు చేస్తున్న మంచి నూనెను వంటకు వాడితే అనారోగ్యం బారిన పడకుండా ఉండొచ్చునని అంటున్నారు రైతు సుధాకర్.
రెండు ఎడ్లు, మనిషి, మా మా ఇంట్లో వాళ్ళు మేము దీన్ని అంటే నూనెలు అంటే మేము నువ్వుల పంట వేస్తాము. ఆ నువ్వులు కానీ ఇంకా పల్లీలు కొనుక్కొచ్చి వాటికి సంబంధించిన ముడి పదార్థాలు అయితే పొద్దుతిరుగుడు, కుసుమ, కొబ్బరి వీటన్నిటితోని తీయచ్చు నూనెలు. నాలుగు నుంచి ఆరు ఆర్పిఎం అంటే సెల్ ఉష్ణోగ్రత టెంపరేచర్ తక్కువ ఉండి ఇది కోల్డ్ ఫ్రెష్ ఆయిల్ తయారవుతుంది అన్నట్టు. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే దీన్ని తీసుకున్న పబ్లిక్ సమాజం మంచి ఆరోగ్యంగా ఉంటారు అన్నట్టు.
ఇదే రీతిలో రైతు సుధాకర్ని స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు వచ్చి కాలక్షేపానికి పోకుండా గానుగ నూనె తయారు చేయటంలో ముందుకు రావాలని కోరుకుందాం.
గ్రామీణ ప్రాంతాలలో నివసించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతులు పట్టణ ప్రాంతాలకు వలస పోకుండా వాళ్ళ యొక్క జీవనోపాధికి ఉపయోగపడుతుంది. వాళ్ళకు అదనంగా ప్రత్యామ్నాయ ఆదాయం చేకూరుస్తుంది. ఆ సమాజం సుతం మంచి ఆరోగ్యంగా ఉంటుంది.